గురుగారు, కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది?
kanya rashi వారికి ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రము 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2 పాదాలు కలిపితే kanya rashi అవుతుంది. ఈ రాశి వారికి ఆదాయము 5, వ్యయం 5, రాజపూజ్యత 5, అగౌరవము 2. kanya rashi వారికి నేను గత 2 సంవత్సరాల నుంచి చెబుతూనే ఉన్నాను. అంటే దాదాపు పుష్కరకాలము పాటు kanya rashi వాళ్లకు మహాద్భుతమైనటువంటి యోగం అనేది తెలియజేస్తున్నాను. చాలా బాగుంది అని చాలామంది, కొంతమందికి జరిగింది చెప్పినట్టు అని ఫోన్లు వస్తున్నాయి, కొంతమందికి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరము కూడా kanya rashi వాళ్లకు మహాద్భుతమైనటువంటి యోగముగా ఉన్నది. గ్రహాలు చాలా అనుకూలముగా ఉన్నాయి. వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏదైనా చిన్నపాటి లోపాలు ఉంటే మనము సరిచేసుకోవాలి. మనము స్నానము చేసి గుడికి వెళ్ళినప్పుడు కదా గుళ్ళో ఉండే పవిత్రత మనకు వస్తుంది, దాన్ని అర్థం చేసుకోవాలి. అందువలన ముందు మన జాతకాన్ని సరిచేసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది అని తెలియజేస్తూ, ధనలాభం, గృహయోగం, వాహనయోగం, ఆరోగ్యం, కీర్తి ప్రతిష్టలు, మాటకు విలువ పెరగటం, రాజభోగాలు అనుభవించడం, గౌరవము పెరగటం, రుణాలు తీర్చుకోవటం. అంటే ఎంత డబ్బు రుణము ఉన్నా అప్పు ఉండినా తప్పకుండా ఎంతో కొంత తీర్చటం అనేటువంటిది ప్రారంభమవుతుంది గాక. ధనధాన్య వృద్ధి, స్త్రీ సౌఖ్యం, ఇల్లు కట్టుట, బంధుమిత్రులతో సంతోషముగా గడపటం, శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది. కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలు చేసి దానికి తదనుగుణంగా మీ అడుగులు వేయటం అనేటువంటిది జరుగుతుంది. పలుకుబడి అధికమవుతుంది గాక. ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళవచ్చును, ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. కొత్తగా జాబ్స్ కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, తప్పకుండా మీకు దొరుకుతాయి జాబ్స్. సినిమా వాళ్లకు చాలా బాగుంది ఈ రాశి వాళ్లకు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు గజకేసరి యోగం, పదవీ ప్రాప్తి అనేటువంటివి ఉన్నాయి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.